srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల డెబ్భై రెండవ భాగం, పదిహేనవ అధ్యాయం, Purushottama Prapthi యోగం. జీవుడు ఏ ఏ ఇంద్రియాలను ఆశ్రయించి విషయాలని అనుభవిస్తున్నాడో వివరిస్తున్నాడు తొమ్మిదవ శ్లోకంలో స్వామి. శ్రోత్రం చక్షు స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే అంటున్నారు స్వామి తొమ్మిదవ శ్లోకంలో. అర్జునా, ఏం చెప్పమంటావయ్యా, శరీరంలో ప్రవేశించి ఈ జీవుడు ఇతను ప్రవేశించిన ఇతని యొక్క వ్యవహారం ఏంటో వినువయ్యా చెప్తున్నా. అంతఃకరణం అనేటువంటి సింహాసనం ఎక్కి కూర్చున్నాడు. తనను తాను మర్చిపోయి, తన వాస్తవ స్వరూపాన్ని మర్చిపోయి పాపం వాసన చూడాలా అన్నటువంటి ఉపలాటంతో ముక్కును జత చేసుకున్నాడు. మాటలు వినాలని కుతూహలంతో చెవిని జత చేసుకున్నాడు. రూపాలను చూడాలన్నటువంటి యావతో కంటితో సంబంధాన్ని పెట్టుకున్నాడు. అదేవిధంగా అది తాకాలి, ఇది తాకాలి, అది అనేటువంటి అది తినాలి, ఇది తినాలి అనేటువంటి తపనతో చర్మేంద్రియాన్ని, జిగేన్ జిగ్ అంటే జిహ్వ జిహ్వేంద్రియాన్ని జత చేసుకున్నాడయ్యా. ఇవన్నీ జత చేసుకుని మనసు అనేటువంటి ప్రేరాలతో ఇంద్రి ఇంద్రియాల ద్వారా శబ్దాది విషయాలని విధి విరామం లేకుండా గంభీరంగా సేవిస్తున్నాడు. మనసు అనేటువంటి ప్రేరాలతో ఇంద్రియాల ద్వారా ఇప్పుడు ఈ పంచభూతాలకు సంబంధించినటువంటి శబ్ద స్పర్శ రూప రసగంధాలని ఆ యొక్క విషయాలని వేటి ద్వారా గ్రహిస్తుంది మనసు? ఈ యొక్క జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహిస్తుంది, అంతే కదా. జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించి ఎవరు గ్రహిస్తున్నారు? మనసు అనమాట. ఈ మనసు అనేటువంటి జీవుడు బాగా మనసుతో పాపము మమైకమైపోయి ఈ విధంగా తయారైపోయాడయ్యా. చచ్చేందుకు పుడుతున్నాడు, పుట్టేందుకు చస్తున్నాడయ్యా, ఇదయ్యా ఇతని వ్యవహారం అర్జున అంటున్నాడు అనమాట స్వామి తమాషాగా. ఓకే, ఈ శ్లోకంలో మన పూర్వార్ధంలో రెండు చా ప్రయోగాలు వచ్చాయి. ఏది? శ్రోత్రం చక్షుం చక్షు స్పర్శనంచ అంటాడు, రస రసనం గ్రాణమేవచ అంటాడు. రెండు చకార ప్రయోగాలు చెప్పాడనమాట. అదేవిధంగా ఉత్తరార్ధంలో ఒక చకారం ఉందన్నమాట.
ఇప్పుడు ఆ పూర్వార్ధంలో ఉన్నటువంటి ఒక రెండు చకార ప్రయోగాల్లో ఒక చకారం అంటే పైనుండే సో శ్రోత్రం చక్షుం స్పర్శనంచ అనేది వచ్చి చ అనేది కర్మేంద్రియాలకి, ఆ తర్వాత మనశ్చ రసమం రసనం గ్రాణమేవచ్చ అన్నప్పుడు ఆ చ వచ్చి పంచప్రాణాలకి ప్రతీకగా మనం తీసుకోవాలన్నమాట. అర్థమవుతుందా? పంచప్రాణాలకి. సరే, ఉత్తరార్ధంలో మనశ్చాయం అనే చోట చకారం ఉంది కదా, అది ఆ బు మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం మిగతా మూడింటిని గ్రహించాలన్నమాట. మొత్తం జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అంతఃకరణ అంతఃకరణం ఈ మొత్తము ఈ సంపుటినంతా అనమాట. దీన్నే కదా మనం సూక్ష్మ శరీరం అంటాం. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, తర్వాత పంచప్రాణాలు, అంతఃకరణ చతుష్టయం, దాన్ని కలిసి సూక్ష్మ శరీరం అంటాం అనమాట. ఈ సూక్ష్మ శరీరం భోగ సాధనం అన్నమాట. భోగాలను అనుభవించడానికి సాధనం ఇది సూక్ష్మ శరీరం. ఓకే, భోగాలని అనుభవించేటువంటి సాధనము సూక్ష్మ శరీరం అన్నమాట. ఇది ఈ యొక్క జీవుడు ఈ సూక్ష్మ శరీరాన్ని ఉపయోగించుకుని విషయ భోగాలను అనుభవిస్తూ ఉంటాడనమాట. ఏ ఏ ఏ ఏ ఏ వేటిని ఉపయోగించుకుని ఆ పంచ జ్ఞానేంద్రియాల ద్వారా విషయాలను తీసుకుంటుంటాడు, పంచకర్మేంద్రియాల ద్వారా బయటికి వదిలేస్తూ ఉంటాడు. వీటన్నిటికీ లీడర్ ఎవరు? ఆ మనసు అనమాట. ఆ మనసు చేసే పనిని బట్టి నాలుగు రకాలది: మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఇదంతా కూడా సూక్ష్మ శరీరం అనబడుతుంది అనమాట. కాబట్టి ఈ సూక్ష్మ శరీరం ద్వారా జీవుడు భోగాలని అనుభవిస్తూ ఉంటాడు. అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే, విషయాలన్నింటినీ అనుభవిస్తూ ఉంటాడు అంటున్నమాట. కిందటి శ్లోకంలో ఈశ్వర అనేటువంటి శబ్దం వచ్చింది మనకి. ఈ శ్లోకంలో అయం అనేటువంటి శబ్దం వచ్చింది. ఈశ్వర అన్న అయం అన్న రెండు కూడాను ఒకే వస్తువును ఉద్దేశించి ప్రయోగింపబడ్డాయి. లోపలన్నటువంటి ఆ యొక్క ఆ జీవాత్మ స్వరూపాన్ని గురించే వినబడ్డాయి అనమాట. అయం ఈశ్వర అనేటువంటి వాక్యం మీద అయమాత్మ బ్రహ్మ అనేటువంటి వాక్యాన్ని ఇండైరెక్ట్గా సూచిస్తుందనమాట. ఈ విధంగా ప్రతి వ్యక్తి కూడాను జీవితంలో జ్ఞానేంద్ర ఇప్పుడు జ్ఞానేంద్రియాల ద్వారా ఏం చేస్తాయి? బయట ఉన్నటువంటి శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలను ఆకర్షిస్తూ శ్రోత శ్రోత్రచక్షు స్పర్శనంచ రసనం గ్రాణమేవచ, ఈ జ్ఞానేంద్రియాల ద్వారా బయట విషయాలని ఆకర్షిస్తూ, అదే సంస్కారానుగుణంగా లోపల ఉన్నటువంటి సంస్కారాలు ఉంటాయే, ఏవి కారణ శరీరంలో ఉన్నటువంటి ఆ వాసనలు, సంస్కారాలు, ఆ కారణ శరీరంలో ఉన్నటువంటి వాసనలే ఏమవుతాయి? వృత్తులు అవుతాయి. వృత్తులే ఏమవుతాయి? కా కామంగా మారి కర్మలుగా మారుతాయి అన్నమాట. ఈ సంస్కారాల అనుగుణంగా ఉన్నటువంటి వచ్చేటువంటి ఈ ఆ వాసనల నుండి వృత్తులు, వృత్తుల నుండి కామం, కామం నుండి కర్మ, కర్మం నుండి ఫలితం. ఆ ఫలితం ఎలా ఉంటుంది? సుఖం ఉంటుంది, దుఃఖము ఉంటుంది అనమాట.
కాబట్టి ఈ సుఖదుఖాలను సంస్కారానుగుణంగా వచ్చేటువంటి సుఖదుఖాలను పొంది అనుభవించేవాడు అవి నేనేనయ్యా అని చెప్తున్నాడు ఇక్కడ స్వామి అనమాట. అధిష్టాయ మనశ్ఛాయ, మన మనస్సును ఇంద్రియాలను ఆశ్రయించి అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే మనస్సు నా కంట్రోల్లో ఉన్నదే, ఇంద్రియాలు నా కంట్రోల్లో ఉన్నవయ్యా, అవేం వాటి జడాలవి, అవి జడాలే కదా, అనాత్మలు. మనస్సు అనేది అనాత్మ, అర్థమవుతుందా? ఇంద్రియాలు జడాలే, అనాత్మ. కేవలం ఆత్మ ఎందుకు ఇక్కడ లోపల ఉన్నటువంటి నేను అనేటువంటి చైతన్యం ఒక్కటే ఆత్మ. మిగిలినవన్నీ ఆ నేనుకు ఉన్నవన్నీ కూడా ఇదం ఇది అన్నవన్నీ కూడా అనాత్మ. ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? ఆ మనస్సు, మనసులోంచి ఆలోచన దగ్గర నుండి, మనసులో పుట్టే ఆలోచన దగ్గర నుండి మనసు, బుద్ధి, చిత్తం, అహం, ఇంకా ఇవన్నీ కూడాను, ప్రాణము, ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ఈ దేహం వరకు, ఈ దేహాన్ని దాటి కనిపించేటువంటి ప్రకృతి వరకు అంతా కూడా అనాత్మ పదార్థం అన్నమాట. కాబట్టి నేను అనుభవించేవాడిని, లోపల వాడిని నేనేనయ్యా. ఈ జ్ఞానేంద్రియాల ద్వారా విషయాలను తీసుకుని వాటిని ఆకర్షిస్తూ సంస్కారానుగుణంగా సుఖదుఖాలని పొంది అనుభవించే తానేనని చెప్తున్నా. అధిష్టాయ మనశ్ఛాయం అంటే మనసుకు ఇంద్రియాలకు ఆశ్రయం అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి జీవుడు వాస్తవంగా మనసు కంటే ఇంద్రియాల కంటే వేరుగా ఉన్నాడు. నే జీవుడికి జీవుడు ఈ మనసు కంటే వేరు, ఇంద్రియాల కంటే వేరు. అంటే ఈ సూక్ష్మ శరీరం కంటే, స్థూల శరీరం కంటే, కారణ శరీరం కంటే, అన్నిటికంటే వేరైన వాడు లోపలన్నటువంటి ఆ చైతన్య స్వరూపము. ఉపాధులను ఆశ్రయించి ఇతను సుఖదుఖాలు అనుభవిస్తూ ఉన్నాడు అని మనకి అర్థమవుతుంది అన్నమాట. అది ఈ తన ఏ ఉపాధినైతే ఆశ్రయించున్నాడో ఆ ఉపాధితో మమైకమైపోవడం వల్ల తానే సుఖిస్తున్నాడు, తానే దుఃఖిస్తున్నాడు అన్నటువంటి ఆ మమైకత్వాన్ని పొందుతున్నాడు అని మనకి తెలుస్తుంది అన్నమాట. కాబట్టి మనస్సుకు కలిగేటువంటి వికారాలు కానీ, ఏ విక వికారం అంటే ఆలోచన, సంకల్ప వికల్పాలు, అనుభవించడము, ఆలోచించడము మనసు పని. మనసుకు రెండు పనుల అయ్యా, ఒకటి అనుభవించడం, ఆలోచించడం, ఆలోచించడం, అనుభవించడం, ఇది మనసు పని. ఇవి మనసుకు వచ్చే వికారాలు, అనుభవించడం కానీ ఆలోచించడం కానీ. అదేవిధంగా ఇంద్రియాలకు వికారాలు ఏంటి? శబ్ద స్పర్శ రూప రసగంధాలన్నింటినీ తీసుకోవడం అన్నమాట. ఈ వికారాలకి మనసు యొక్క వికారాలకు కానీ ఇంద్రియాల వికారాలకు కానీ ఆ లోపలన్నటువంటి ఆ ఆత్మకు ఏమాత్రము చెందవు. కాబట్టి ఆ ఉపాధులతో కానీ ఆ ఉపాధి నుండి పుట్టినటువంటి వికారాలతో కానీ లోపల ఆత్మకు ఎలాంటి సంబంధము ఉండదు అని స్వామి ఈ తొమ్మిదవ శ్లోకంలో చెప్తున్నాడు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవింద.